అందరికీ జై శ్రీరామ్. ఒక చిన్న విజ్ఞప్తి మీ అందరికీ deepavali సందర్భంగా. తెలుసో తెలియకనో మనము చాలా మంది కూడా పటాకీలు కాల్చేటప్పుడు మన దేవి దేవత ఫొటోస్ ఉన్న పటాకీలు తెచ్చి మనము కాలుస్తున్నాము. లక్ష్మీ అటం బాంబ్స్ అని అవని ఇవని. దురదృష్టం ఏంది అంటే లక్ష్మీమాతతో పాటు వేరే దేవి దేవతలు అంటే గణేశుడు, ఆంజనేయ స్వామిని కూడా తెచ్చేసారు పటాకీల మీద. వాటిని మనం కాల్చి కిందేసి తొక్కడం ఇవన్నీ కూడా అవుతున్నాయి. నిజంగా ఇది చాలా అంటే చాలా డిస్రెస్పెక్ట్, పాపం. కాబట్టి ఖచ్చితంగా ఎవ్వరు కూడా చేయొద్దు. రేపు మనము దీపాలు పెట్టి లక్ష్మీమాతను ఆహ్వానిస్తాము. కాబట్టి ఇట్లాంటి చర్యలకు మనం పాల్గొనొద్దు. అంటే ఆ పటాకులు ఎవ్వరు కూడా కొనొద్దు. ఈసారి మనం కొనకపోతే ఎవరైతే పటాకులు తెచ్చి అమ్ముతున్నారో వాళ్ళకు కూడా లాస్ వస్తుంది, వాళ్ళకు కూడా బుద్ధి వస్తుంది. దాంతోపాటు ఎవరైతే ప్రొడక్షన్స్ చేస్తున్నారో, ఎవరు స్టార్ట్ చేసినో తెలియదు కానీ వాళ్ళకు కూడా బుద్ధి వచ్చి అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా సరే నెక్స్ట్ టైం వరకు అంటే ఇట్లాంటివి కూడా రాకుండా ఉంటాయి మార్కెట్లో. కాబట్టి ప్రతి ఒక్కరు అట్లాంటి పటాకులని బ్యాన్ చేయాలి, ఎవరు కూడా కొనొద్దని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ వీడియోని మీరు అందరు కూడా షేర్ చేయండి. మన వల్ల ఈ పటాకులు ఇవన్నీ కూడా అంటే మన దేవి దేవతలే ఉన్న.